యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైన విలువైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, నీవు క్రీస్తుతో ఏమి చేయగలవు అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. సో క్రీస్తుతో మనం ఏమి చేయగలము, దీని గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్పుచున్నది. మనం బైబిల్లో చాలామంది వ్యక్తులను చూస్తుంటాం. క్రొత్త నిబంధన గ్రంథంలో ఒకరు క్రీస్తు ప్రభువారిని అప్పగించాడు, మరి ఒక వ్యక్తి బొంకాడు, మరియు తర్వాత శిష్యులు ఆయన ఎవరో ఆయన దూరముగా వదిలేసి వెళ్ళిపోయారు. మొట్టమొదటిగా యూదా ఇస్కరియోతు అప్పగించుట. మత్తయి సువార్త 26వ అధ్యాయము 14-16 వచనాల్లో, అప్పుడు 12 మందిలో నొకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అందుకు వారు 30 వెండి నాణ్యములు తూసి వానికి ఇచ్చిరి. అప్పటి నుండి ఆయన్ను అప్పగించుటకు తగిన సమయమున కనిపెట్టుచుండెను. 17వ వచనంలో, పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగిరి. అందుకైనా మీరు మీ పట్టణమందు ఉన్న ఫలాన్ని మనుషుని యొద్దకు వెళ్ళి, నా కాలము సమీపమై ఉన్నది, నా శిష్యులతో కూడా నా ఇంట పస్కాను ఆచరించవలని బోధకుడు చెప్పుచున్నాడని ఆయనతో చెప్పుడనెను. యేసుక్రీస్తు ప్రభువారిని ఈ వ్యక్తి 30 వెండి నాణ్యాలకు అప్పగించాడు. ఒకవేళ ఈ వాళ్ళకైనా యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగిస్తే మేము నిన్ను రాజుగా చేస్తాము అంటే యూదా ఇస్కరియోతు అప్పగించేవాడు. ఇక్కడ 30 ఎండి నాణ్యములకు ఎందుకు అప్పగించాడంటే, కీర్తనల గ్రంథంలో వ్రాయబడినటువంటి లేఖనములను నెరవేర్పు జరగటానికి. అందుకే మొదటి నుంచి యూదా ఇస్కరియోతు బైబిల్లో దొంగ అని వ్రాయబడ్డాడు. మొదటి నుంచి కూడా దొంగని వ్రాయబడ్డాడు. అయితే మనము అలాంటి జీవితము జీవించకూడదు. యూదా ఇస్కరియోతు అందుకే చివరికి భ్రష్టుడైపోయి ఆ పరిశుద్ధిని అప్పగించినందుకు ఆ 30 వెండి నాణ్యములు దేవాలయంలో పడవేసి ఉరివేసుకొని చనిపోయాడు. సో ఎందుకంటే జీవితము చాలా విలువైనది. ఒక వ్యక్తి ఎందుకు సూసైడ్ చేసుకొని చనిపోకూడదంటే, దేవుడు ఇచ్చినటువంటి ప్రాణాన్ని ఆ వ్యక్తి సూసైడ్ చేసుకున్నాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడంటే అతను దేవుని మీద తిరుగుబాటు చేసినట్లు దాని అర్థం.
దేవుడు భూమి మీద మానవుని నిర్మించి, మానవుడు ఫలించి అభివృద్ధి చెంది పరిశుద్ధంగా నీతిమంతుడిగా జీవించి మరలా ఆయన సన్నిధిలోనికి వెళ్ళాలని దేవుడు మానవుని సృష్టించాడు. కానీ ఈ వ్యక్తి ఉరి వేసుకొని చనిపోవటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా రెండో వ్యక్తులు ఎవరంటే యూదులు సిలువ వేయమని అరచారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 23వ వచనంలో, మత్తయి సువార్త 27వ అధ్యాయము 23వ వచనంలో, అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. మళ్ళీ యూదులు అనబడినటువంటి వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయమని కేకలు వేశారు. అయితే వాళ్ళు భౌతిక సంబంధంగా క్రీస్తు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు ప్రతి క్రైస్తవుడు కూడా క్రీస్తుతో సిలువ వేయబడ్డాడు. ఆయన మరణ సమాధి పునరుత్థానంలోనికి బాప్తిసం పొందిన మనమందరము కూడా ఆయనతో కూడా మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడి ఉన్నాము. అయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం ప్రకారము అయితే మరలా మరలా మనము క్రీస్తుకు రెండోసారి సిలువ వేయకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. మూడో విషయం ఏంటంటే పేతురు నేను ఆయనను ఎరుగని అని చెప్పాను. పేతురు బొంకట మనం చూస్తున్నాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 22వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. వారు భోజనము చేయుచుండగా, మార్కు సువార్త 14వ అధ్యాయం 22వ వచనంలో, వారు భోజనము చేయుచుండగా ఆయన యొక్క రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిసి వారికిచ్చి, మీరు తీసుకోండి, ఇది నా శరీరం అని. పిమ్మట ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొని దాన్ని వారికిచ్చెను. అయితే 30 వచనంలో యేసు అతన్ని చూసి, నేటి రాత్రి కోడి రెండు మార్లు కూయక మునుపు నీవు నన్ను ఎరుగువని ముమ్మారు చెప్పుదనని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు ముందుగానే, కోడి కూయక మునుపే నువ్వు నన్ను ఎరుగువని చెప్పాడు. అంటే అపోస్తులైనటువంటి పేతురు గారు క్రీస్తు ప్రభువారిని ఏమన్నాడంటే ఎరుగనని చెప్పాడు. ఎప్పుడైతే కోడి కూసిందో ఆయన పశ్చాత్తాప చెందినట్టు మనం చూస్తున్నాం. తర్వాత విషయము, చాలామంది ఆయన నమ్మటానికి సమయం లేదని చెబుతారు. అయితే మనం క్రీస్తుతో ఏం చేయగలము, ఎలా జీవించమంటే, క్రీస్తుతో జీవించటానికి కొంతమందికి సమయం లేదు. అపోస్తుల కార్యము 24వ అధ్యాయము, అపోస్తుల కార్యము 24వ అధ్యాయము 25వ వచనంలో అపోస్తుల కార్యం 24వ అధ్యాయం 25వ వచనంలో, అప్పుడు అతడు నీతిని గూర్చి ఆశానిగ్రహమును గూర్చి రాబో విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా ఫేలిక్స్ మిక్కిలి మిగుల భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలువనంపుతానని చెప్పెను. సమయమైన నిన్ను పిలువనంపుతానని చెప్పాను. అంటే ఫేలిక్స్కి అపోస్తులైన పౌలు గారు బోధించినటువంటి బోధ ఏమనగా, ఆశా నిగ్రహమును గూర్చి రాబోవు విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా ఫేలిక్స్ మిగుల భయపడి ఇప్పటికి వెళ్ళుము, ఈసారి నాకు సమయం ఉన్నప్పుడు నేను పిలుస్తానని చెప్పాడు. అంటే రక్షింపబడటానికి, ప్రభునామమును ఎరగటానికి అతనికి సమయము లేదు. అందుకే క్రీస్తు ప్రభువారు కూడా ముగ్గురు వ్యక్తులను పిలిచాడు. ఒక వ్యక్తిని పిలిస్తే వివాహం చేసుకోవాలన్నాడు, రెండో వ్యక్తిని పిలిస్తే పొలము కొనాలని చెప్పాడు, మూడో వ్యక్తి చూస్తే నా తండ్రి చనిపోయాడు, ఆయన్ను పాతి పెట్టుకోవాలని చెప్పాడు. అయితే క్రీస్తు ప్రభువారు ఏమని చెప్పాడంటే, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను. బైబిల్ గ్రంథంలో ఇలా చాలామంది కూడా క్రీస్తుతో నడవలేక, క్రీస్తుతో జీవించలేక అలా ఉండటం మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 24వ వచనంలో ఫిలాతు అనబడినటువంటి వ్యక్తి కూడా క్రీస్తు ప్రభువారి గురించి ఒక సమాధానం చెప్పాడు. 27వ అధ్యాయము 24వ వచనంలో, ఫిలాతు అల్లరి ఎక్కువ అగుచున్నది కానీ తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకొనుడి అని చెప్పాను. ఈయన ఫిలాతు కూడా ఆయన గురించి చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఆయనలో ఏ దోషము కనపడలేదు, నీతిమంతుడు, ఆయన యొక్క రక్తమును గూర్చి నేను నిరపరాధిని అని చెప్పేసి ఆయన ప్రజలందరి ముందు చేతులు కడుక్కున్నాడు. అంటే ఆయన యొక్క ఉద్దేశము ఏమని చెప్పాడంటే, నేను ఆయన రక్తమును గూర్చి నిరపరాధిని, ఆయనలో ఏ దోషము కనిపించలేదని చెప్పాను. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు ఏమన్నారంటే, ఆయనతో నడవటము చాలా కష్టమని చెప్పారు. యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 65, 66 వచనాల్లో, మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడి ఉంటే ఎవడును నా యొద్దకు రాలేడని ఈ హేతును బట్టి మీతో చెప్పితినను. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయన్ను వెంబడింపలేదు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు, మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పి తిన నేను.
ఎవడైనా కూడా నా యొద్దకు రావాలంటే తండ్రి ఆకర్షించాలి. తండ్రి ఆకర్షించకుంటే ఎవడు నా యొద్దకు రాడని క్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులకు చెప్పినప్పుడు అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు అని మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకని చాలామంది కూడా మరి భయపడటం అనేది మనం చూస్తున్నాం. అయితే క్రీస్తు ప్రభువారు ఏం చెప్పాడంటే, ఆయన అందరినీ ఆకర్షిస్తాడు. అంతేకాకుండా ఆయన శిష్యులు ఆయన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవటం కూడా చూస్తున్నాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 56వ వచనంలో, మత్తయి సువార్త 26వ అధ్యాయము 56వ వచనంలో, అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇదంతా జరిగినని చెప్పెను. అప్పుడు శిష్యులందరూ ఆయన్ను విడిచిపోయిరి. యేసుక్రీస్తు ప్రభువారిని ఎప్పుడైతే అప్పగించాడో, అప్పగించినప్పుడు శిష్యులందరూ వెనుకకెళ్ళిపోయాడు. ఒకప్పుడు అపోస్తులైనటువంటి పేతురు చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను నీ కోసము ప్రాణం పెడతానన్నటువంటి వ్యక్తి చివరికి ప్రాణ భయముతోటి క్రీస్తు ప్రభువారు ఎవరో తెలియదని వెనుకకెళ్ళినటువంటి వ్యక్తి, అందరూ కూడా శిష్యులు అందరూ కూడా ఆయనను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆయన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అయితే ఎవరు ఉన్నారు ఆయనతోటి అంటే ఎవ్వరూ లేరు. చివరికి ఆయన మృతులలో నుండి లేపబడిన తర్వాత మగ్దలేని మరియ సమాధి యొద్దకు వెళ్ళినప్పుడు అక్కడ దేవదూతలు ఆయన ముందుగా చెప్పబడిన ప్రకారం లేచి గలీలేకు వెళ్ళాడని చెప్పినప్పుడు ఆమె వెళ్ళి వాళ్ళకు చెప్పడం మనం చూస్తున్నాం. అందుకని నీవు క్రీస్తుతో ఏమి చేస్తున్నావు అంటే యూదా ఇస్కరియోతులాగా ఉండకూడదు, లేకుంటే సిలువ వేయమని కేకలు వేయకూడదు, క్రీస్తు ఎవరో నేను ఎరుగునని చెప్పకూడదు, ఆయన శిష్యుల్లాగా ఆయన్ను వదిలిపెట్టి వెళ్ళకూడదు, లేకుంటే ఆయన్ను ఫేలిక్స్ లాగా నాకు సమయం లేదని చెప్పకూడదు. అంతేకాకుండా సౌలులాగా సంఘమును హింస పెట్టేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. ఆ తర్వాత మళ్ళీ ఫిలాత్ అంటాడు, ఆ నీతిమంతుడి రక్తము నేను నిరపరాధినగునట్లు నా చేతులు కడుగుకున్నానని చెప్తాడు. చివరిగా ఆయన అందరినీ ఆకర్షిస్తానని చెప్పాడు. యోహాను సువార్త 12వ అధ్యాయము 32వ వచనంలో, నేను భూమి మీద నుండి పైకి ఎత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. అంటే క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట, నేను భూమి మీద నుండి పైకి ఎత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందును. యేసుక్రీస్తు ప్రభువారు మృతుల నుండి లేపబడిన తర్వాత పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్న తర్వాత ఆయన వెళ్ళి ఆదరణకర్తను పంపించెను. ఆయన ప్రజలందరినీ సర్వసత్యంలోనికి, అపోస్తులను సర్వసత్యంలోనికి నడిపించెను.
మళ్ళీ అప్పుడు వారు సువార్త ప్రకటిస్తే వారందరినీ దేవుడు సువార్త ద్వారా మనుషులను ఆకర్షించెను. అందుకే నశించే వారికి వెర్రితనము, రక్షింపబడి వారికి సువార్త అనబడిన దేవుని శక్తి అని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతున్నది. ప్రియ సహోదరుడా, సహోదరి, Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.